మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
సిద్ధం, సర్వం సిద్ధం. ఎన్నికల నగారా మోగింది. ఎలక్షన్ డేట్స్ వచ్చాయి. ఎన్నికలకు అన్ని పార్టీలు సిద్ధమయ్యాయి. ఇక పందెం గుర్రాలు పరుగులు తీసేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే పోటాపోటీ ప్రచారాలతో, మాటల యుద్ధంతో వేడెక్కిన రాజకీయం ఇకపై మరింత రసపట్టుగా మారనుంది. మరోవైపు వైసీపీ తుది జాబితాను ప్రకటించేసింది. కొందరు అభ్యర్థులు మొదటిసారి ఎన్నికల బరిలో ఉంటే పలువురు రాజకీయ ఉద్దండులు మరోసారి పోటీ సై అంటున్నారు. అలాగే ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి అరుదైన సంఘటన జరగబోతుంది. ఎన్నికల్లో ఆరుగురు మాజీ సీఎంల కుమారులు పోటీలో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ఆర్ తనయుడు ప్రస్తుత ఏపీ సీఎం జగన్ పులివెందుల నుంచి, chandrababu వారసుడిగా లోకేష్ మంగళగిరి నుంచి పోటీలో ఉన్నారు. వీరితో పాటు సీనియర్ ఎన్టీఆర్ తనయుడు బాలకృష్ణ హిందూపురం నుంచి, నాదెండ్ల భాస్కరరావు కుమారుడు నాదెండ్ల మనోహర్ Janasena తరపున తెనాలి నుంచి, కోట్ల విజయ భాస్కర్ రెడ్డి కుమారుడు ప్రకాష్ డోన్ నుంచి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు రామ్ కుమార్ వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. చూద్దాం ఎంతమంది మాజీ సీఎంల కుమారులు అసెంబ్లీలో అధ్యక్ష అంటారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.